الله <laughs> اکبر ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపులో భాగంగా ఏలూరు జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరు నగరంలో మరి ఈ రోజు జరంగ యాత్రని ప్రారంభించినటువంటి గౌరవ శాస్త్రసలు పర్యటి సంజయ్ గారు మరి యొక్క జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు కిషర్ గారు మిత్రులు ఎస్ఎంఆర్ బాబు గారు సారథు గారు వెంకటేశ్వర గారు కృష్ణ గారు మరి ఈ రోజు దీంట్లో పాల్గొన్నటువంటి భారతదేశ పౌరులందరూ కూడా ఎందుకంటే ఈ రోజున ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఇరవై రెండు దాడి జరిగిందో దాన్ని ప్రతిఘటిస్తూ మరి భారతదేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క నిధుడిని కిరిపివేసినటువంటి దుర్మార్గుల్ని దుడ్లగాల్ని మట్టిపెట్టి ఈ ప్రపంచానికి ఒక ఆటంకంగా మారినటువంటి ఉగ్రవాద సంస్థలని మట్టి పెట్టాలన్నటువంటి లక్ష్యంతో మరి ఆపరేషన్ సింధూర్ అన్నటువంటి నామకరణ తెలిసి చేస్తున్నటువంటి గత నెల పదో ఈ నెల పదవ తారీఖు జరిగినటువంటి అగ్రవాద పైన దాటి జరిగినటువంటి పరిస్థితులు మనం చూసాం ఈ రోజున సైనికులు పేనాలు కోల్పారు సైనికులకి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి కార్యాచరణకి భారతదేశం నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు మేమంతా కూడా అండగా ఉన్నాం ఎక్కడ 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 ఎక్కడైనా ఉగ్రవాద సంస్థలని కట్టి పెడతానికి భారతదేశం నడుం బిగించి నడుమిగించింది ప్రపంచ దేశాలన్నీ కూడా భాషగా నిలిచినాయి ఈ రోజున దేశ వ్యాప్తంగా విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు శాంతిని కోరుకునే భారతదేశం ఉగ్రవాద దాడి చేస్తే మేము తిరుగుగా ఏ విధంగా చేస్తామనేది ఒత్తినే ఊరుకోమనే ఉద్దేశంతో ఏదైతే మరి మొన్న జూలైలో జరిగిన జూన్ మేలో ఏప్రిల్లో జరిగిన మరి పై పాకిస్తాన్ మీద చర్యని మరి యావత్ భారతదేశం కూడా ఒకే మాట ఒకే బాట ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో దానికి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సైనిక చర్యకు మద్దతు మద్దతు ఇస్తూ ఈ రోజున తిరంగ ర్యాలీ మరి అన్ని కూడా అందరం కూడా దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది ఎందుకంటే మనం ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు అంటే ఎక్కడైతే సరిహద్దుల్లో మరి సైనికులు నిద్రాహారాలు మాని మరి మన కోసం మరి ఎప్పుడు కూడా ఆహారనేసులు కూడా కాపలా కాస్తున్నారు వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి ఏదైతే యావత్ భారతదేశం మీ వెంటే ఉంది మీ చర్యను మేము ఇలాగే ఉంటు మీ చర్యను మేము సమర్థిస్తున్నామని అందరం కూడా చాటి చెప్పడానికి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అందరం కూడా పాల్గొనడం జరిగింది అలాగే ఏదైతే మొన్న ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడి జరిగినప్పుడు మరి భారత్ ప్రధానమంత్రి గారు ఏ విధంగా వెంటనే స్పందించి మరి భారతదేశం యొక్క సైనిక శక్తి ఏంటనేది ప్రపంచానికి చాటి చెప్పారు సైనిక శక్తి ఏ విధంగా ఉందనేది బ్రహ్మశాస్త్రంతో పాకిస్తాన్ మీద రెండు రోజులు దాడి చేస్తేనే మరి పాకిస్తాన్ అక్లావికలం అయిపోయింది మరి ఇంకొకసారి ఇటువంటి ఒకరి దాడి చేస్తే మేము సహించాం భారతదేశం అంతా కూడా ఒకటే మాట ఉంటుంది పాకిస్తాన్ కరుమరిగి అయిపోతే అని హెచ్చరికనే ప్ర భారతదేశ ప్రభుత్వం తరఫున చాటి చెప్పిన ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా యావత్ ప్రజానీకం యావత్ పార్టీలు కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు